ఇక్కడ విచ్చేసినటువంటి janasenaparty కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ముందుగా పార్టీ తరపున నమస్కారాలు చెప్తూ, ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం, సినిమా డైలాగ్ చెప్పినట్లుగా ఏదైనా ట్రెండ్ సెట్టింగ్ చేసేది అనేది విన్నాం కదా, అట్లాగే దేనికైనా కానీ janasenaparty ముందు janasenaparty తర్వాత అనే విధంగా ఒక ట్రెండ్ సెట్ చేసుకుంటూ వస్తున్నటువంటి పార్టీ janasenaparty. ఇవాళ మనను చూసే కొన్ని పార్టీలు ఈ 5 లక్షలు పెట్టుకున్నటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. అంటే janasenaparty ఎప్పుడూ కూడా ఒక అధికారం కోసమో పదవుల కోసమో ఆరాటపడే కంటే కూడా జనసేన పార్టీలో ఉండేటువంటి కార్యకర్తల యొక్క క్షేమం, సంక్షేమం లక్ష్యం అన్న విధంగా మొట్టమొదటి రోజు నుంచి కూడా అడుగులేస్తూ వచ్చినటువంటి పార్టీ. ఎప్పుడూ కూడా కోరుకోం చెడు జరగాలని ఎవరు కోరుకోం, కానీ ఇన్ కేస్ చెడు జరిగితే ఆ ఫ్యామిలీ ఇబ్బంది పడకూడదు అనే ఒక లక్ష్యంతో ఆ రోజున స్టార్ట్ అయినటువంటి మన సభ్యత్వ కార్యక్రమం కానీ, ఇవాళ మనం ఏదైతే కార్యక్రమం జరుపుకోబోతున్నామో 5 లక్షలు చెక్కులు ఇచ్చేటటువంటిది కానీ అక్కడి నుంచి వచ్చి ఉద్భవించినటువంటి ఒక ఆలోచన చాలా వరకు చూసాం మనం. చాలా మోస్ట్ 99% నాకు తెలిసి జనసేన పార్టీలో ఈ చెక్కు తీసుకున్న వాళ్ళందరూ కూడా అవసరం ఉన్నటువంటి వాళ్ళే. ఎక్కడా కూడా అవసరం లేనటువంటి వాళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర తెస్తే మ్యాక్సిమం అందరూ కూడా ఇలా అనుకోకుండా అకాల మరణం పొందిన వాళ్ళు అందరూ కూడా అవసరమైనటువంటి వాళ్ళే. అంటే ఎంత గొప్ప ఆలోచన, ఒక గొప్ప ఆశయమో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకుని దీన్ని మీరందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ప్రజల్లోకి తీసుకెళ్ళండి. janasenaparty లక్ష్యం ఏంటి, janasenaparty ఆలోచన విధానం ఏ రకంగా ఉంటుంది, నాయకుడి యొక్క ఆలోచన ఏ రకంగా ఉంటుంది, దేనికోసం janasenaparty స్థాపించబడింది అనేది మీరందరూ కూడా ఇక్కడ దాదాపు అందరూ కూడా లీడర్స్ వచ్చారు. ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వాళ్ళతో పాటు మనకు లీడర్స్ వచ్చారు. మీరందరూ కూడా దీన్ని జనంలోకి తీసుకెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం ఏదో కార్యక్రమం చేసామంటే ఇవాళ చూస్తున్నాం ప్రతిదీ కూడా చేసేది తక్కువ, చెప్పుకునేది ఎక్కువ. కానీ మనం చేస్తూ కూడా చెప్పుకోలేకపోతున్నాం. మన యొక్క ఆలోచన విధానాన్ని, పార్టీ ఎజెండాని మీరందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తేనే పార్టీ ఎదుగుదల ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ కర్తవ్యాన్ని తీసుకోవాలి. లీడర్స్ అందరూ కూడా దాన్ని విధిగా మన ప్రాంతంలో పార్టీ యొక్క లక్ష్యాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తారని చెప్పేసి మరి ముఖ్యంగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు పార్టీ పిఎస్సి చైర్మన్ అలానే మంత్రివర్యులైనటువంటి మనోహర్ గారికి, పార్టీ ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారికి, అలానే పార్టీ నుంచి గెలుపొందినటువంటి రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు శ్రీధర్ గారికి, నాతో పాటు ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులకి, నాతో పాటు ఉన్న రాష్ట్ర వారికి గారికి అందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలుపుకుంటూ మీరందరూ కూడా మరొకసారి కోరుతున్నాను, పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. అదే మనం పార్టీకి ఇచ్చేటటువంటి కృతజ్ఞతాభావం అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.